ఏంట్రా ఇది అంత అల్లకొలంగా ఉంది? అడిగేద్దామా? నువ్వే కదా నన్ను ఈ గెటప్కి తీసుకొచ్చింది. పరువు కాపాడుకోవడానికి వేరేది దొరకలేదు, అందువలనే ఏది దొరికిందో దాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకున్నాను.
எதுக்குடா என்ன கொன்ன?
ఏమా ఏంటి మాటకి మాట ఒకే లాంగ్వేజ్లో వేరేలాగా మాట్లాడుతున్నావు? ఇదిగో చూడు, మనకి తమిళ గిమ్లంతా రాదు, ఏదైనా తేనె తెలుగులో మాట్లాడు.
தமிழ் தெரியாதா?
తెలియదు.
தமிழ் தெரியாதா? தெரியாதா? தெரியாதா உனக்கு?
బర్రెని కొట్టినట్టు కొడుతుంది. అక్క అక్క, నిన్ను చంపింది నేను కాదక్క. అదే తమిళనాడులో ఒక రాజా, ఆయన పేరు విక్రమాదిత్య వర్మ రాజా అంట. నా పేరు ఉట్టి విజయ్ కుమార్. ఎస్, మీరు తప్పుగా ఇక్కడ అనుకుని నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారక్క.
டேய், ராத்திரி பன்னெண்டு மணிக்கு என்ன கொன்னுட்டு இப்ப என்ன பொய் சொல்றியாடா நாயே? இன்னைக்கு ராத்திரி பன்னெண்டு மணிக்கு உன்னையும் அதே மாதிரி நான் கொன்னு நான் பழி வாங்கலன்னா என் பேரு நாகவல்லியே இல்ல.
రావద్దు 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 అక్క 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 వదిలే అక్క నన్ను.
ஆகரா ஆகமன்ட்டுண்டே ஆகு రే ஆகு
రావద్దు, అయ్యో అయ్యో పక్క రామక్క, రావద్దు రావద్దు అంటున్నాడా, పారిపోరా.
రే ஆகரா ஆகு, నిన్ను వదలను, ఆగు.
వెనకాతలే తురుముకుంటూ వచ్చింది, సడన్గా ఎక్కడ కనపడతలేదు. ఓరి దేవుడా, ఇదేంట్రా ఇది దెయ్యం పట్టిన వాళ్ళు నన్నే తురుముతుంది. ఈ ఆఫీస్లో నా ఫోటో కూడా ఫ్రేమ్ చేసి అలాడేసేస్తారనుకుంటా. ఓరి దేవుడా, పెట్టి తగిలించుకుని సెక్సీగా పర్యటించింది. విన్నాను ఈ శబ్దాన్ని, ఎక్కడో నేను విన్నాను. ఖచ్చితంగా చెప్తున్నా, నాకు సమాధి కన్ఫర్మ్. దేవుడా, వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది. అక్క అక్క, ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్?
చూసేసిందే.
వచ్చేసావా?
ఇప్పుడే వచ్చా.
రా.
అక్క వద్దక్క. అయ్యో లేచి కూర్చుందే, చచ్చాను నేను. అయ్యో
గాజులు చాలా రోజుల తర్వాత వేసుకున్నాను, బాగున్నాయా?
చాలా బాగుంది.
మరి నేను
నువ్వు భలే ఉన్నావు.
చీర
సూపరు సూపరు. అయ్యో అయ్యో దగ్గరికి వస్తుంది.
చాలా అందంగా ఉన్నానా?
చాలా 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 అందంగా ఉన్నావు.
మరి ఎందుకు నన్ను చంపావు?
అయ్యో దగ్గరికి వస్తేనే కొడుతుంది నన్ను. ముందేమో చంద్రముఖి గెటప్ లో ఉండింది, ఇప్పుడు కాంచన గెటప్కు మారింది. తర్వాత ఏ గెటప్ మారిందో తెలియట్లేదు. తిను దెయ్యమా లేకపోతే ఐశ్వర్య అని తెలియట్లేదే.
ఏంట్రా కారిపోతుందా?
ఏంటి కారిపోతుందా? కారిపోలా పోసుకున్నా.
నన్ను ఎందుకురా చంపావు?
అక్క నేను నిజంగా మిమ్మల్ని చంపలేదక్క.
రాత్రి పన్నెండు గంటలకి నన్ను చంపి ఇప్పుడు కాదంటున్నావా?
అక్క నా మీద ఒట్టక్క, పొద్దున ఆరింటి నుంచి ఇక్కడే చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి చచ్చిపోతున్నాను. నేను నిన్ను చంపలేదక్క.
పొద్దున్న ఏడు గంటల నుంచి ఇక్కడే ఉన్నావని అబద్ధం చెప్తున్నావా? నిన్ను ఏం చేస్తానో చూడు.
అయ్యో అమ్మ, చెరుగర కొట్టుడు ఎరకొట్టు పంపించేసింది. ఇదేంటి ఒంటరిగా వస్తుంది? ఇది నెక్స్ట్ ఏం చేయబోతుందో.
జిల్లా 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 జిల్లా.
ఏంటిది? ఎవడు అర్ధరాత్రి పూట చిల్లా చిల్లా అని శబ్దం చేసుకుంటా? ఏంట్రా ఇది కొత్తగా పొగ వదులుతుంది?
జిల్లా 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 జిల్లా. హే,
ఇది శివలింగ అవతారం కదా. అక్క అక్క నన్ను చంపడానికి నువ్వు ఎన్ని గెటపులు మారుస్తావు అక్క? ఇంకా నువ్వు చాలా గెటపులు వేస్తున్నావు సరే, కానీ ఈ గెటపులు అన్ని ఫుల్గా సినిమాలో కూడా నేను చూడలేదక్క. దయచేసి చేతులెత్తి మొక్కుతా, నీ కాళ్ళ మీద కూడా పడతాను, వదిలే అక్క.
चुप साला,
చుప్పు చాలానా?
इधर आ।
మళ్ళీ ఎందుకక్క?
कहा ना, इधर आ।
మళ్ళీ ఏదో చేయబోతుంది, వచ్చేసాక.
నీకు బిర్యానీ వండడం వచ్చా?
ఏంటి బిర్యానీయా? అక్క పెడితే తింటా గాని నాకు వండడం అంత రాదక్క. అమ్మ తల్లి, ఇప్పుడు నుంచి నేను ప్యూర్ వెజ్.
రేయ్, నన్ను ఎందుకురా చంపావు?
అమ్మా అయ్యో అక్క, నీకు అసలు ఏంటక్క సమస్య? అసలు నేను ఎందుకక్క నిన్ను చంపాలి? నీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక దోమని కూడా చంపింది లేదక్క. ఇంత అందంగా ఉన్న నిన్ను
बैठो।
ఇది చాలక్క, చాలా thanks అక్క.
ये कहा ना बैठो।
కూర్చోమన్నారా? అది ఈ గెటప్లోనా? వద్దక్క, ఒకవేళ నేను కూర్చున్నానంటే బాక్స్ ఓపెన్ అయిపోద్దక్క. నేను ఎంతసేపు కావాలి అంతసేపు నిలబడతా, మీరేం చెప్పినా చేస్తాను,
तू कुछ भी करेगा क्या?
వంద శాతం చేసిస్తానక్క.
तो नाचो।
చాలా thanks అక్క.
ए कहा ना डांस मारो,
అక్క డాన్సా? ఈ డ్రెస్లోనా? భగవంతుని మొట్ట చెప్తున్న డాన్స్ అంత రాదక్క నాకు.
రేయ్, నీకు డాన్స్ ఆడడం తెలీదా? నేను ఆడిస్తాను.
స్టాప్, డాన్సే కదా, నువ్వు కూర్చో, నేను ఆడతాను.
డాన్స్ ఆడు.
ఏంటక్క ఈ కర్మ? అమ్మాయిలంతా మంచి మంచి డ్రెస్ క్యాబ్రే డాన్స్ చేసినప్పుడు నన్ను ఇలా చూడాలనుకుంటున్నావు ఏంటక్క నువ్వు? ఎందుకక్క ఇలా చేస్తున్నావు? ఏంటక్క ఈ కర్మ నాకు?
రేయ్, నీకు నవరసాలు తెలుసా?
అయ్యో భగవంతుడా, ఒంట్లో ఉన్న అన్ని పార్ట్స్ లోంచి రక్తాన్ని పీల్చేసి ఇప్పుడు రక్తం వస్తుందా అని అడుగుతున్నావు అక్క. రక్తం ఎక్కడి నుంచి వస్తుందక్క?
ఏయ్, నీకు నవరసం తెలీదా?
అక్క వస్తాయి, టమాటా రసం, మిరియాల రసం, అన్ని రసాలు వస్తాయి. నువ్వు కూర్చొని చూడక్క, అన్ని రసాలు కలిపి పోసి నీకు సంతోషం తెప్పిస్తా చూడక్క, నువ్వు కూర్చొని చూడక్క. ఏంటి?
श्रृंगार करो।
तुम्हें इतना करुणा है क्या?
అలాంటప్పుడు నన్నెందుకురా చంపావు?
అమ్మా అమ్మా అమ్మ తల్లి, నేను ఏం చేసినా కొడుతున్నావు, ఏం చెప్పినా కొడుతున్నావు, నన్ను వదిలే తల్లి, నీ పారిపోతా. అమ్మా అమ్మా ఏంట్రా ఇది, ఏం చేస్తుందిరా? డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా కొడుతుంది. నిజంగానే నా ఫిగర్ ఇది ఐశ్వర్యనేనా? దీనికి కాలు ఉందా లేదా అని చెక్ చేస్తే సరిపోతుంది. లేదు, మనం దాక్కుని వెళ్దాం. అయ్యో కాలున్నాయే, అది కూడా కలర్గా ఉంది. అయితే ఖచ్చితంగా ఐశ్వర్యనే. అవును, మరి ఎందుకు ఇలా చేస్తుంది తను మొన్నే? అసలు ఏం అర్థం కావట్లేదే. అయ్యో దెయ్యమా ఇది? నేను ఇంతసేపు పిచ్చి దెబ్బలు తినింది ఈ దెయ్యం చేతిలోనేనా? అయ్యో వెంటనే ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి, లేదంటే మా అమ్మ నాన్న ఫోటోకి దండేసేస్తారు. అయ్యో అమ్మా దెయ్యం!
రా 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 రా.
అయ్యో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే. అయ్యో అయ్యో అమ్మా, అయ్యో గేట్ మూసిందే.